మొత్తం దుగ్గిరాల కుటుంబంతో పాటుగా కావ్య కుటుంబంలో కుటుంబం కూడా అక్కడ గుడి దగ్గర ఉంటారు. ఈలోపు రాజ్కి ఫోన్ వస్తుంది. రాజ్కి ఫోన్ చేసింది మరి ఇంకెవరో కాదు, శ్వేత. శ్వేత ఫోన్ చేసి నువ్వు వెంటనే రావ రావాలని, నిన్ను చూడాలనిపిస్తుందని, నేను ఒక్కదాన్నే ఉండలేకపోతున్నాను అంటూ మాట్లాడుతుంది. అయితే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అంటే నీ కళ్ళ ముందే ఉన్నానని చెప్పడంతో రాజ్ షాక్ అవుతాడు. అయితే ఇక నేను ఇప్పుడే వెళ్ళొస్తాను అంటే కావ్యకు కొద్దిగా అనుమానం వస్తుంది. కానీ వేరే విధంగా కాదు, ఈయన ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు, ఇక్కడ ఏం పని ఉంది అని చెప్పేసి కావ్యకు అనుమానం వచ్చి సరే అంటుంది. అయితే ఇక రాజ్ శ్వేత దగ్గరికి వెళ్ళంగానే శ్వేత రాజ్ గుండెల మీద పడిపోయి, రాజ్ నువ్వు లేనిదే లేను, నువ్వు నాకెప్పుడు నిన్నే చూడాలనిపిస్తోంది అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే వెనక నుంచి అపర్ణ రాజ్ రాజ్ అలాగే ఆ మన శ్వేతలను చూసి షాక్ తింటుందన్నమాట. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. మరొక వైపు కావ్య కూడా రాజ్ని ఎత్తుకుంటూ వచ్చేస్తుంది. మొత్తం మీద ఇక్కడ చూసినట్టయితే అపర్ణ ఇక ఇప్పుడు కావ్య వైపు వెళ్ళిపోతుంది. రాజ్కి బుద్ధి చెప్తుందా అంటే రాజ్ కావ్యల విషయంలో రాజ్ కొంతవరకు కావ్య మీద ఇష్టం చూపిస్తున్నా అపర్ణ మాత్రం కావ్యకు వ్యతిరేకంగానే ఉంది. కానీ ఎప్పుడైతే ఈ సీన్ చూసిందో ఇక అప్పటి నుంచి కావ్య వైపే ఫుల్ సపోర్ట్ వెళ్ళిపోతుంది అపర్ణ. కావ్యను రాజ్ని కలపాలని, శ్వేతను పక్కకు తోసేయాలని అనుకుంటుంది.